హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవాళ వచ్చేసి మా సాటర్డే మార్కెట్. ఇది వచ్చేసి పప్పాయ కేజీ నలభై అంటే టూ కేజీస్ తెచ్చుకున్నా, డెబ్బైకి ఇచ్చిర్రు. ఇంకా ఇది వచ్చేసి రత్నపూరి గడ్డ రత్నపూరి గడ్డ. ఇంకా ఇది వచ్చేసి పచ్చిమిర్చి. ఇంకా చూడండి ఇవే కూరగాయలు మేము తెచ్చుకున్నాము ఇవాళ. బ్రోకలీ కూడా తెచ్చుకున్నాము, ఒకటి అయితే నలభై అన్నది, ఇంకా అడిగితే ముప్పైకి ఇచ్చింది. ఇంకా ఇది మ్యాంగో, ఇది ఇరవై రూపాయలు మ్యాంగో. ఇది వచ్చేసి చిన్న ఉల్లిగడ్డలు, ఇది పావు కిలో ఉంటుంది అనుకుంటా, ట్వంటీ రూపీస్ ఇది పావు కిలో. ఇది శనగలు, ఇది కూడా ట్వంటీ రూపీసే. ఇంకా ఇవి ఇవి అయితే మేము తెచ్చుకున్న పిల్లలకి నూడిల్స్ చేసి ఇద్దామని. ఇంకా ఒక్కో ఒక్కొక్కటి ఇది తెచ్చుకున్న, ఇక హాఫ్ కిలో చేస్తే ముప్పై తీసుకుంది. ఇంకా టమాటా, ఇంకా ఇది వచ్చేసి గోంగూర, ఇవన్నీ ఇంకా పువ్వులు తెచ్చుకున్నాము, టమాటా, ఇక కొత్తిమీర. ఇంకా మా పిల్లలు పాప్కార్న్ తెచ్చుకురు, ఇక మురుకులు తింటుంది. ఇక గన్ను కూడా తెచ్చుకుండు. యా డెబ్బై రూపాయలు గన్ను, గన్నుకి డెబ్బై రూపాయలు. ఆగు ఆగు, ఇప్పుడు కట్ చేసి తింటాం.